రాజకీయాలను వదిలేసి పూర్తిగా సినిమాలకు టైం కేటాయించిన తర్వాత Tollywood senior hero megastar Chiranjeevi గారు మళ్ళీ అందరివాడిగా మారిపోయిన విషయం తెలిసిందే. కానీ ఇటీవలే పనిగట్టుకుని ఆయన్ని అధికార పార్టీ నేతలు టార్గెట్ చేసిన విషయం తెలిసిందే. దానికి కారణాలు కూడా లేకపోలేదు. ఆ మధ్య తమ్ముడు ఉన్నత స్థాయికి రావాలని, రాజకీయాల్లో రాణించాలంటూ చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలకు అధికార పార్టీ నేతలు ఘాటుగానే బదులిచ్చారు. ఆ తర్వాత వాల్తేరు వీరయ్య సినిమా నాటికి చిరంజీవిలకు మరికొంత పరిణితి వచ్చింది. తాను ఏ పార్టీకి చెందిన వాడిని కాదని, తనకు వైసీపీ అయినా జనసేన ఒకటేనని, ఎవరి తరపున తాను ప్రచారం చేసి లేదని తేల్చి చెప్పారు. దీంతో చిరు రాజకీయాలపై జనాలకు బాగానే క్లారిటీ ఇచ్చింది. ఇక మరి కాంగ్రెస్ మొత్తం ఆయన్ను ఇంత తమడుగానే చెప్పుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. చిరంజీవి గారికి రాజకీయాలు అవసరం లేదు, ఆయనకు ఆసక్తి కూడా లేదనే విషయం తేలిపోయింది. ఒకసారి రాజకీయాలకు వచ్చాక ఎన్నో చేదు అనుభవాలు ఆయన రుచి చూశారు. కేంద్ర మంత్రి అయ్యారు. కానీ ఆయన అంతకంటే ఎక్కువ విమర్శలు ఎదుర్కొన్నారు. విచిత్రం ఏంటంటే ఇప్పటికీ ఆయనపై విమర్శలు ఆగడం లేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు చాలా రోజుల నుండి రాజకీయాలకు వస్తున్నారు, మళ్ళీ congress party తరపున యాక్టివ్ కానున్నారని తెగ వైరల్గా మారింది. ఇకైతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారికి కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు ఫోన్ చేశారట. కొద్దిసేపు ఇద్దరు ముచ్చటించుకున్నారట. రాజకీయ ఎంట్రీ గురించి కూడా సోనియా గాంధీ గారు మాట్లాడినట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్.